తొలగించిన అధ్యాపకులను తొలగించిన అధ్యాపకులను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులకు కరోనా పరిస్థితులలో జీతాలు చెల్లించకుండా ఈరోజు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తూ యజమాన్యం అధ్యాపకులను రోడ్డు మీద పడే పరిస్థితి చేశారు. అదే విషయం పైన గత వారం ఈ కళాశాలకు అధ్యాపకుల జీతాలు చెల్లించలేదని చెప్పేసి అడగడానికి రావడం జరిగింది. ఆ రోజు స్పందించిన యజమాన్యం మేము మూడు రోజుల్లో చెల్లిస్తామని చెప్పేసి మాకు ఒక లెటర్ రాసిచ్చారు. కానీ ఈరోజు దాదాపు పది రోజులు అయిపోయింది, ఇప్పటి వరకు కూడా జీతాలు చెల్లించకుండా అడిగినటువంటి ఉద్యోగులను రాత్రికి రాత్రి మెసేజ్లు పెట్టి ఫోన్లు చేసి మీరు కళాశాలకు రావాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని తొలగిస్తున్నామని చెప్పేసి ఇతర అధ్యాపకులతో చెప్పించడం ఇది యజమాన్యాలు చేసినటువంటి అన్యాయం. జీతము పనిచేసినటువంటి జీతము జీతం అడిగితే ఉద్యోగం నుంచి తొలగించడం సరైన విధానమా? మరి అదే విషయాన్ని మీరు ఏమని రాసిచ్చారు? డిసెంబర్ పన్నెండు రెండు వేల ఇరవై వరకు మేము పూర్తి జీతాలు ఏవైతే మీకు చెప్తున్నామో, ఏవైతే చెల్లిస్తున్నామో అది చెల్లిస్తామని రాసిచ్చినటువంటి మీరు ఈరోజు ఆ లెటర్ని తుంగలో తొక్కి జీతాలు చెల్లించకుండా ఇలా యజమాన్యం ఇంతమంది ఉద్యోగులను రోడ్డు మీద పడేసింది. మరి మీరు రాజభోగాలు అనుభవిస్తున్నారు, కానీ ఇవాళ ఇంతమంది పిల్లల పిల్లలు ఎట్లా బతుకుతారు? వారి రూము రెంట్లు ఎట్లా కట్టుకోవాలి? వారి తిండి పోషణ ఏ విధంగా జరుగుతుంది? వారి పిల్లలకి ఆలనా పాలన ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ బాగుపడుతుందో, చదువుకున్నటువంటి విద్యావంతులకు ఉద్యోగాలు వస్తాయి అనుకున్నాం, విద్యా సంస్థలు వస్తాయి. కానీ ఈ విద్యా సంస్థలు ఒక సొసైటీగా ఏర్పాటై విద్యా సంస్థలను ఏర్పాటు చేసుకొని మేము విద్యార్థులకు విద్యను అందిస్తాం, నిరుద్యోగులైనటువంటి చదువుకున్నటువంటి నిరుద్యోగులైనటువంటి వాళ్ళకి ఉద్యోగం కల్పిస్తామని చెప్పేసి ఉద్యోగంలో పెట్టుకొని జీతాలు చెల్లించకుండా ఇబ్బందులకు గురి చేస్తూ ఈరోజు జీతాలు అడిగితే ఉద్యోగులను నిరుద్యోగులుగా చేసినటువంటి ఈ యాజమాన్యం పైన రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలి. మరి మొన్నటికి మొన్న జరిగినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో యజమాన్యాలతో చర్చలు పెట్టినటువంటి రాష్ట్ర ప్రభుత్వం, మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కూడా. కానీ ఈ కరోనా పరిస్థితులలో రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా సంస్థల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల గురించి కనీసం కూడా స్పందించలేదు. అంటే ఇప్పుడు ఇంకొక విషయం కూడా తెలియజేయాలి. ఇలా ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయని చెప్పేసి పరిగెత్తుతున్నారు. నాకు నీ ఓటు కావాలి, నా ఓటు కావాలని చెప్పేసి పరిగెత్తుతున్నారు. కానీ ఇలా తొమ్మిది నెలల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేస్తున్నటువంటి అధ్యాపకుల గురించి మీకు పట్టడం లేదా? వారు చదువుకున్న వాళ్ళు కాదా? వారు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయకుండానే పంతులు అయినరా? ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి యజమాన్యాలు ఒక్కటి కాదు, రెండు కాదు, ఈయన కూడా రంగం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మద్దతు ఉందని చెప్పేసి నేను నన్ను ఎవ్వడు ఏం చేయడు, వాడు ఏమన్నా చేసుకోనని చెప్పేసి కొంతమందితో మాట్లాడాడట. నేనేమంటున్నాను, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల పైన మేము విమర్శించడం లేదు. మా అధ్యాపకులకు జరిగినటువంటి అన్యాయం పైన, అధ్యాపకుల పేరుతో తెచ్చుకున్నటువంటి స్కాలర్షిప్ పైన మేము ప్రశ్నిస్తున్నాం. ఆ స్కాలర్షిప్ ఎవరి కోసం వచ్చింది? మా కోసం వచ్చింది. మా విద్యార్థులకు చదువు చెప్తే చదువు చెప్పండి, నాణ్యమైన విద్య అందించండి, మీకు మేము స్కాలర్షిప్ రూపంలో మీ జీతాలను చెల్లిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వాలు ఇస్తూ ఉంటే ఈ యజమాన్యం వచ్చిన స్కాలర్షిప్లను తీసుకెళ్లి ఎఫ్డీలు చేసుకుంటున్నారు. మరి మేము అడుగుతుంది ఏంటంటే, అదే ఎఫ్డీ కదా మేము అడుగుతున్నది, మా ఫుడ్ కోసం, మా ఫుడ్ డెవలప్మెంట్ కోసం చూడయ్యా నేను అడుగుతున్నా. మీ ఫిక్స్డ్ డిపాజిట్లు కాదురా నాయన, మాకు కనీసము తినడానికి తిండి కల్పించండి, ఒక రోజు భోజనం పెట్టండి అని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా స్పందించి మా జీతాలను చెల్లించాలని చెప్పేసి ఈ కళాశాల యజమాన్యానికి, మరి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఒకటే తెలియజేసేది, ఈ కళాశాల ఎన్నో కోట్ల రూపాయల స్కాలర్షిప్లు తెచ్చుకుంది గతంలో, ఇప్పటికి కూడా. కానీ టీఏఎఫ్ఆర్సీకి ఏదైతే సమర్పించినారో ఆ యొక్క తప్పుడు నివేదికలన్నీ కూడా ఈరోజు ఇంతమంది అధ్యాపకులు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు అవకాశం కల్పిస్తే అదే ప్రగతి భవన్లో వచ్చి ఇంతమంది అధ్యాపకులు పూర్తి నివేదిక అందించడానికి ఉన్నారు. కాబట్టి ఈ విషయం పైన మీరు స్పందించి రాష్ట్ర విద్యాశాఖకు, యూనివర్సిటీ అధికారులకు చర్యలు తీసుకునే విధంగా, అధ్యాపకులను ఆదుకునే విధంగా చూడాలని చెప్పేసి రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ఈ కళాశాల నుంచే తెలియజేస్తున్నాను. అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ కేసీఆర్ గారు ఆలోచించండి, మీరు జీవో నంబర్ నలభై ఐదును విడుదల చేస్తారు. మరి ఈ జీవో నెంబర్ నలభై ఐదు ఎవరి కోసం వచ్చింది సార్ నేను అడుగుతున్నాను. ఇలా ఉద్యోగుల శ్రేయస్ కోసం అని చెప్పేసి మీరే ప్రత్యేకంగా మీరు విడుదల చేసిన జీవో నంబర్ నలభై ఐదులో పాయింట్ పద్నాలుగులో పూర్తిగా వివరించారు. జీతాలు చెల్లించకపోతే, పూర్తి జీతాలు చెల్లించకపోతే తగిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఇలా చూడండి, పూర్తి జీతాలు కదా, అసలు తొమ్మిది ఎనిమిది నెలల నుంచి జీతాలు లేవు సార్. మరి ఇలా ఎట్లా బతుకుతారో, మీరు ఏం చర్య తీసుకుంటారో చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఈ కళాశాల నుంచి గౌరవ కేసీఆర్ గారికి తెలియజేస్తున్నాను. చివరగా ఒకటే తెలియజేసేది సార్, మేము అడుగుతున్నది మేము గొంతెమ్మ కోరికలు కాదు, యజమాన్యాల ఆస్తులు కాదు, మీ రాష్ట్ర ప్రభుత్వం ఆస్తులు కాదు, కేంద్ర ప్రభుత్వ ఆస్తులు కాదు. మేము పనిచేసినటువంటి జీత పనిచేసినటువంటి పనికి జీతం అడుగుతున్నాం తప్పితే మేము వేరే అడగడం లేదు. జీతం చెల్లించే విధంగా చర్యలు తీసుకోండి. అదేవిధంగా తొలగించినటువంటి అధ్యాపకులను విధులకు తీసుకునే విధంగా చర్యలు తీసుకోండి. అదేవిధంగా మహిళా అధ్యాపకులకు ఏదైతే వేతనంతో కూడినటువంటి ప్రసూతి సెలవులు ఉన్నాయో ఆ సెలవులను ఖచ్చితంగా అమలు చేసే విధంగా మహిళల మీద ఉన్నటువంటి గౌరవం మీకు ఒకవేళ ఉంటే వారికి ఆ సెలవులను అందించే విధంగా చూడండి. అదేవిధంగా ఈరోజు మీరు ఒకటి మరొక విషయం కూడా తెలియజేయాలి. ఈరోజు మీరు కేంద్ర సారీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉద్యోగుల కల్పన ఉద్యోగ జాతర అని చెప్పేసి నిన్నటికి నిన్న నోటిఫికేషన్ వేసినారు. ఇవాళ గతంలో మీరు నోటిఫికేషన్లు వేస్తే రాని కొంత ఎంతో కొంతమందికి ఉద్యోగాలు వస్తే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు, అది కానిస్టేబుల్ జాబ్ ఉండొచ్చు, ఎస్ఐ జాబ్ ఉండొచ్చు, గురుకుల పాఠశాల స్కూల్ టీచర్లు ఉండొచ్చు, రకరకాల జాబులు వస్తే ఉద్యోగానికి ఉద్యోగం మేము జాబును వదిలేసి ఉద్యోగం వచ్చింది నేను వెళ్ళిపోతానంటే దాదాపు మూడు నెలల నుంచి నాలుగు నెలల జీతాలు కట్టించుకొని పోయినటువంటి ఇదే యాజమాన్యం ఈ కళాశాల యాజమాన్యమే చేసింది. నేను చెప్తున్నా, ఇదే కాదు, దాదాపు తొంభై ఐదు శాతం కళాశాలలు ఈ విధంగానే పనిచేస్తున్నాయి. మరి ఇలా మీరు ప్రభుత్వ కల్పన జాబులు అన్నారు, ప్రభుత్వ జాబ్ వస్తే కూడా నేను నాలుగు నెలల జీతం కట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ విషయం పైన కూడా మీరు రే నిన్నటికి నిన్న ఇచ్చినటువంటి ఉద్యోగ కల్పన విషయం పైన కూడా ఖచ్చితంగా ఒక సర్క్యులర్ జారీ చేసి ప్రైవేట్ విద్యా సంస్థల్లో పనిచేస్తున్న అధ్యాపకులకు ఈరోజు ఏదైనా ప్రభుత్వ జాబులు వస్తే ఖచ్చితంగా వాళ్ళను రిలీవ్ చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ఈ కళాశాల నుంచి తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్.